గతంలో నన్ను 2 సార్లు మీరు శాసనసభ్యులుగా గెలిపించారు. జిల్లాలో అత్యధిక మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ 1600 అందరికి కూడా నేను ఎంతో రుణపడున్నా. మొదటిసారి మీరు నన్ను గెలిపించినప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు పాదయాత్రలో. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండి ప్రజా సమస్యల బట్టి పోరాటం చేశా. 5 సంవత్సరాలు అధికారం లేదు, మంచినీళ్ళ కోసం, రోడ్ల కోసం, నిధుల కోసం ప్రయత్నం చేశా. కానీ నిధులు తీసుకురాలేకపోయా. chandrababu గారు ముఖ్యమంత్రి కాలేకపోయారు. 5 సంవత్సరాలు ప్రజా సమస్యల మీద పోరాడా. ఆ తర్వాత రెండోసారి 2014లో మీరు నన్ను అందరూ మళ్ళీ జిల్లాలో టాప్ మెజారిటీతో గెలిపించినప్పుడు 22,000తో నన్ను గెలిపించినప్పుడు అప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు. 5 సంవత్సరాలు ఆహర్నిశలు కష్టపడ్డా మీకోసం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆశయంతో, కన్న తల్లి కంటే గొప్పది జన్మభూమి, ఆ జన్మభూమి రుణం తీర్చుకుందామని నేను రాజకీయాల్లోకి వచ్చా. యువ పారిశ్రామికవేత్తలు రాజకీయాల్లోకి రావాలా, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మీ ప్రజలకు సేవ చేయాలనుకుంటే మీరు డబ్బు సంపాదించుకోవడం ముఖ్యం కాదు, మీరు వచ్చి ప్రజలకు సేవ చేయండి అని ఆనాడు chandrababu గారు 1999లో పిలిపించారు. అప్పుడు నేను రావడం జరిగింది, జన్మభూమి రుణం తీర్చుకుందామని. చిన్ననాటి నుండి ప్రజలకు సేవ చేయాలని కోరిక. అందుకే శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గర మొక్కున్నా. నేను వ్యాపారం పెట్టినప్పుడు వచ్చిన ఆదాయంలో కొంత భాగం పేద ప్రజలకి, సమాజానికి ఖర్చు పెడతానని శ్రీశైలం మల్లికార్జున దగ్గర మొక్కున్నా. అదేవిధంగా దేవుడు నాకు ఈరోజు 15 రాష్ట్రాల్లో వ్యాపారం ఇచ్చాడు, అభివృద్ధి ఇచ్చాడు. అందుకే శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఇందా మల్లికార్జున గారు చెప్పినట్టు, మక్కర్ గారు చెప్పినట్టు అనేక 40,000 కంటి ఆపరేషన్లు చేయించాం, 70,000 మంది కళ్ళజోళ్ళు ఇచ్చాం. ఆ విధంగా పిల్లలకు స్కాలర్షిప్లు ఇచ్చాం. సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాం. రాజకీయాలకు అతీతంగానే నేను సేవా కార్యక్రమాలు కొనసాగించా. ఆరోగ్యం బాగాలేదని వస్తే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చినా నేను సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చా. ఆ విధంగా నేను పార్టీలకు అతీతంగా సేవ చేశా. కొత్త పెన్షన్లు ఇచ్చా, కొత్త రేషన్ కార్డులు ఇచ్చా పేద ప్రజలకి. 12,000 మందికి ఇల్లు ఇచ్చా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అలాగే 28,000 మందికి మరుగుదొడ్లు ఇప్పించా పేద ప్రజలకు. 2,000 సిమెంట్ రోడ్లు ఇప్పించా. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని, నేను 2600 కోట్లు నిధులు తీసుకొస్తే నువ్వు కనీసం 300 కోట్లు నిధులు తీసుకురాలేదు ఈ వినుకొండ నియోజకవర్గానికి. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని, నువ్వు ఎన్నో హామీలు ఇచ్చావు. నేను హామీ ఇచ్చిన మందమర్చిపాడు ఆంజనేయ స్వామి దగ్గర బ్రిడ్జి కడతామని అది పూర్తి చేశా. అలాగే నెహ్రూ నగర్ తండా దగ్గర బ్రిడ్జి పూర్తి చేశా. నేను 2 బ్రిడ్జిలు కడితే నువ్వు కనీసం 2 చెక్ డ్యాములు కట్టావని అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడిని. తంగిరాల డ్యామ్ అన్నావు, కనీసం గుండ్లకమ్మ వాగులో చెక్ డ్యామ్ పెట్టలా, ఒక ఇటక కూడా పెట్టలా, ఒక రూపాయి నిధి తీసుకురాలా. వరికపూడిశెల ప్రాజెక్టు 6 నెలల్లో పూర్తి చేస్తానని బొల్లా చెప్పాడు. 6 నెలల్లో పూర్తి చేయకపోతే నన్ను గెలిపించండి, 6 నెలల్లో పూర్తి చేయకపోతే నా ముఖం చూపించడు, నేను మళ్ళీ ఓట్లు అడగనన్నాడు. అవునా కాదా బొల్లా బ్రహ్మనాయుడు? నిజం చెప్పు. ఈరోజు రామలింగేశ్వర స్వామి గుడి దగ్గర నువ్వు నిజం చెప్పు. నువ్వు 6 నెలల్లో పూర్తి చేస్తానని 6 రూపాయలు కూడా నిధులు తీసుకురాలా. మహానుభావుడు, మంచివాడు శ్రీకృష్ణదేవరాయలు, విద్యావంతుడు, ఈ రోజు మన ఎంపీ క్యాండిడేట్ వరికపూడిశెలకి ఢిల్లీ తిరిగి అనుమతులు తీసుకొచ్చాడు, ఫారెస్ట్ పర్మిషన్ తీసుకొచ్చాడు, టైగర్ జోన్ ఫారెస్ట్ కి రిజర్వ్ అనుమతులు తీసుకొచ్చాడు. మరి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు అనుమతి తీసుకొస్తే కేంద్రం నుండి ఢిల్లీ నుండి క్లియరెన్స్ తీసుకొస్తే ఆ రోజు నేను 2600 కోట్ల నిధులు తీసుకొస్తే ఈయన 300 కోట్లు కూడా నిధులు తీసుకురాలా. అలాగే నేను బ్రిడ్జిలు కడితే నేను చెక్ డ్యాములు కూడా కట్టలా. మీ అందరికీ మనం చేస్తున్నా, వరికపూడిశెల ప్రాజెక్టుకి ఒక్క రూపాయి నిధి తీసుకురాలా. ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి ప్రజల చెవులో పూలు పెట్టి ప్రజల్ని, పల్నాడు ప్రజల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర బొల్లా బ్రహ్మనాయుడు ఒక్క రూపాయి నిధి తీసుకురాలా. కేంద్రం నుండి అనుమతులు వచ్చినాయి శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారి దయ వల్ల. కానీ ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా మన బొల్లాపల్లి మండలానికి అన్యాయం చేశాడు, పల్నాడు జిల్లాకు అన్యాయం చేశాడు.